విద్యార్థులు చిన్ననాటి నుండి ఇతరులతో పోటీ పడినప్పుడే వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు. సోమవారం ఉదయం రాయచోటి పట్టణంలోని సుధా ఈవెంట్స్ నందు నిర్వహించిన Shining Stars twenty twenty five award ప్రదానోత్సవానికి ఆయన ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, క్రమశిక్షణ, పట్టుదలతో సమయపాలన పాటిస్తూ కష్టపడి చదివినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చన్నారు. ఇంటిలోని పేదవారు నిరక్షరాస్యులైనప్పటికీ లక్ష్య సాధనకు అది అడ్డంకి కాదన్నారు. విద్యార్థులందరూ విభిన్న ప్రతిభ పాటవాలను కలిగి ఉంటారన్నారు. ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన ప్రతిభ దాగి ఉంటుందన్నారు. వారిని ప్రోత్సహి వారిని ప్రోత్సహిస్తే అద్భుత ఫలితాలను సాధిస్తారని, అద్భుత శిఖరాలను చేరుకుంటారని తెలిపారు. విద్యార్థులందరూ ఇష్టమైన రంగాన్ని ఎంచుకోవాలన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన మరొక ముఖ్య అతిథి మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, షైనింగ్ స్టార్స్ అవార్డుల కార్యక్రమాన్ని విద్యాశాఖ చాలా చక్కగా ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థుల ప్రతిభకు మెరుగుదిద్దిన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటుందన్నారు.
లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి, అలాగే డిఈఓ గారికి, డిఐఈఓ గారికి, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు ఈరోజు షైనింగ్ స్టార్స్కి అందరికీ కూడా my greetings. మీరందరూ మీ యొక్క భావాల్ని పంచుకుంటున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. మీరంతా పిల్లలు పదవ తరగతిలో, పన్నెండవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచి ఈరోజు మన జిల్లా నుంచి అత్యుత్తమ ప్రతిభ కలిగినటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ షైనింగ్ స్టార్స్గా ప్రభుత్వం చేత గుర్తింపు పొంది మీ జీవితంలో మరొక స్థాయికి మీరు ఎదిగారు.
అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ యజమాన్యులలో చదివే నూట ఎనభై ఐదు మంది టెన్త్ విద్యార్థులకు జూనియర్ కళాశాలలో M P C, BiPC, H E C, C E C, M E C vocational విభాగాలలో అత్యధిక మార్కులు సాధించిన ముప్పై ఆరు మంది ఇంటర్ విద్యార్థులకు విద్యాశాఖ ఈ అవార్డులను ఎంపిక చేయడం జరిగిందన్నారు. మండలాల వారీగా S C, S T, minority, B C, O C, P H విభాగాల నుంచి అవార్డు గ్రహీతలను ఎంపిక చేయడం జరిగిందన్నారు. ప్రతి అవార్డు గ్రహీతను షైనింగ్ స్టార్స్ అవార్డు పేరుతో ఇరవై వేల నగదు బహుమతి పథకం, అప్రిసియేషన్ సర్టిఫికేట్ను అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థుల జిల్లా కార్యదర్శి మడిథాటి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో అతిథులకు కలర్ పార్టీ ద్వారా ఘన స్వాగతం పలకడం పలువురిని ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ డిఐఈఓ రవి, మదనపల్లి ఉప విద్యాశాఖాధికారి Lokeshwar Reddy, DIET senior lecturer Madithati Narasimha Reddy, ఇంక్లూజివ్ ఎడ్యుకేషనల్ కోఆర్డినేటర్ జనార్దన్, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం జిల్లా కార్యదర్శి వీరాంజనేయులు, జీపీడీఓ మధుమతి, డీసీఈబీ కార్యదర్శి నాగమణిరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Sheikh Rubeda, Padmavathi Junior College for Girls, Rayachoti. Sheikh Rubeda. పేరెంట్స్తో Rama. Next ముందుకు రావాలి. In M B P C Kalyani nine seventy three, nine thirty one marks in C E C. G K Hasini H. Next Narayana Reddy గారి సంధ్య.
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి షైనింగ్ స్టార్ని మనము అన్నమయ్య జిల్లాలో రాయచోట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు టెన్త్ క్లాస్ నుంచి ఒక నూట ఎనభై మంది అండ్ ఇంటర్మీడియట్ నుంచి ఒక ముప్పై ఆరు మంది వరకు కూడా అందరికీ ప్రతిభ అవార్డును షైనింగ్ స్టార్స్ రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే నగదు బహుమతి ఇరవై వేల రూపాయలు కూడా అందించడం జరిగింది. అందరూ పిల్లలు కూడా చక్కగా చదువుకొని వారు ఇలా సమాజంలో గుర్తింపు తెచ్చుకొని, ప్రభుత్వంలో గుర్తింపు తెచ్చుకొని వారు మరింత ఉన్నత శిఖరాలకు రావాలని, అలాగే మిగిలిన విద్యార్థులు కూడా స్ఫూర్తి పొందాలని సో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు మనకి ఇక్కడ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మరియు డిఈఓ గారు, డిఐఈఓ గారు మరియు ఇతర అధికారులు అందరి సమక్షంలో కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. Thank you.